కొండాపురం మండలంలో అన్ని ప్రభుత్వ కార్యాలయాలు, పాఠశాలలు, కళాశాలల వద్ద స్వాతంత్ర దినోత్సవ వేడుకలు అంబరాన్నంటాయి. మండల రెవెన్యూ కార్యాలయం వద్ద తహసీల్దార్ ఎం సురేష్, మండల పరిషత్ కార్యాలయం వద్ద ఎంపీపీ బొడ్డు అనురాధ, పోలీస్ స్టేషన్ వద్ద ఎస్ఐ మాల్యాద్రి జాతీయ జెండాను ఆవిష్కరించారు. వీఆర్ఓ చెన్నకేశవుల జాతీయ గీతం అందరినీ ఎంతో ఆకట్టుకుంది. ఈ సందర్భంగా అక్కడకు వచ్చిన విద్యార్థులకు స్వీట్లు పంచిపెట్టారు. ఇన్ఛార్జ్ ఎంపీడీఓ శేషసాయి, ఎంఈఓలు రవికుమార్, ఆనందరావులు పాల్గొన్నారు. సాయిపేట సెంటరులోని సచివాలయం వద్ద జెడ్పీ ఉన్నత పాఠశాలలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. టెలికాం అడ్వైజరీ డైరెక్టర్ తాటికొండ అనూష, సహకార సంఘం అధ్యక్షుడు కుంకు మోహన్, మాజీ జెడ్పీటీసీ దామ మహేష్లు పాల్గొన్నారు. పాఠశాలలో విజేతలైన విద్యార్థులకు తాటికొండ అనూష చేతుల మీదుగా బహుమతులు అందజేశారు. సెయింట్ జోసెఫ్ స్కూల్ విద్యార్థులు జాతీయ నాయకుల వేషధారణలతో పాఠశాల వద్ద నుంచి బస్టాండు సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించి స్వాతంత్ర స్ఫూర్తిని చాటారు.
టెన్త్ క్లాస్ వరకు అనేది బాగా చేయాలి. ఇంటర్మీడియట్ మనం పోలీసు ఏమైనా వస్తున్నారా రాలేదా? పోనీ.
స్వేచ్ఛా గీతం ఎగరేయుదమా జాతి పతాకం పాడుదమా స్వేచ్ఛా గీతం ఎగరేయుదమా జాతి పతాకం. దిగంతాలు నినదించి విశ్వవిఖ్యాతిలుండగా జాతి గౌరవం పాడుదమా స్వేచ్ఛా గీతం ఎగరేయుదమా జాతి పతాకం ఎగరేయుదమా జాతి పతాకం.
ఫ్లాగ్ ఉంది అక్కడ మధ్యలో మిడిల్లో.
ఈ బండి హైట్ ఎక్కించుకోరు. లే చెప్తా, లేదు నిలబడి చెప్తా.
నేను తీస్తున్నా బా, తీస్తున్నా బాబా.
కుమార్ పట్టుకురా.
చిన్నగా చిన్న.
వివాహ వేడుక జరుపుకోవాలా? సమావేశాలు, సభలు నిర్వహించుకోవాలా? మరి ఏ శుభకార్యానికైనా కావలి పట్టణంలో మీ ముందుకు వచ్చింది ఎస్ఎంకే కన్వెన్షన్. పచ్చని పొలాల మధ్య నేషనల్ హైవేకి ఆనుకుని నయారా పెట్రోల్ బంకు ఎదురుగా ఐదు ఎకరాల సువిశాల ప్రదేశంలో అధునాతన సౌకర్యాలతో ఎస్ఎంకే కన్వెన్షన్ నిర్మాణం. వెయ్యి సీట్ల కళ్యాణ మండపం, అందమైన వేదిక, central A C, three sixty K V generator సదుపాయం, వెయ్యి మందికి విశాలమైన భోజనశాల, సువిశాలమైన పార్కింగ్ కలదు. పక్కనే ఐదు వందల మంది సీటింగ్, అక్కడే భోజనశాల, వన్ సిక్స్టీ కేవీ జనరేటర్ సదుపాయంతో మరో మినీ ఏసీ కళ్యాణ మండపం, పక్కనే ఆహ్లాదకరమైన ఉద్యానవనం. వచ్చే అతిథులు ఎక్కడో వెతుక్కునే అవకాశం లేకుండా పద్దెనిమిది డీలక్స్ రూమ్స్ తో లాడ్జీ, సేద తీరేందుకు స్విమ్మింగ్ పూల్, అవుట్డోర్ మండపం కలదు. ఇంకెందుకు ఆలస్యం? మీ వేడుకకు వేదిక మీ S M K convention. Proprietor Janakarla Rajasekhar Yadav, Kavali. Cell nine one eight two eight six five zero seven three, nine eight double six one six zero one double nine.